This is actually
sir, ఇది press చేస్తే ఇక్కడ press
Coffee
it's not instant sir, this is other variety.
చేస్తే మంచి వాసన వస్తుంది సార్. ఇలా అంటే చాలు.
ఇది సార్ సార్ యాక్చువల్లీ ఇక్కడ packaging is done such manner. It doesn't have that కదా. This is it sir. అంటే ఇక్కడ ప్రెస్ చేసి అరమా ఫీల్ చేయొచ్చు సార్, స్మెల్ చేస్తారు ఇక్కడ సార్, అక్కడే స్మెల్ చేస్తారు.
అక్కడే.
యా, చాలా బాగా వస్తుంది. ఇది అన్ని లేటెస్ట్ అన్నిట్లో పెడుతున్నారు. ఇది ఇప్పుడు మనమే కాదు, బయట కూడా మార్కెట్ లో.
Yes yes బయట మార్కెట్ కూడా జీసీసీ ద్వారా సప్లై అవుతుంది సార్.
మనం కాదు, నేను అడిగేదంటే ఇది టెక్నిక్, ఈ టెక్నిక్ అనేది ఇక్కడ వాడుతున్నారు అంటున్నా.
బయట రిటైల్ అవుట్లెట్ లో కూడా మనం పెడుతున్నాం సార్. I think they may be using sir, they may be using sir, they may be using.
అదే అడిగేది.
ఇది packaging technique sir actually.
ఏంటే కాఫీనా?
Yes, sir. For you, sir.
అందరికి ఇవ్వండి.
Madam,
Thank you.
ఇక్కడ ఎమ్మెల్యేస్ కూడా ఉన్నారు చూడండి, నాన్ ట్రైబల్స్,
కొంచెం బొండ ఉమా గారు వాళ్ళు ఉంటారు చూడండి ఒకసారి.
ఆ వెంకట్రావు వాళ్ళందరూ తీసుకో కనబాబు. బ్లెండింగ్ ప్రాసెస్ ఎంతవరకు చేయగలుగుతున్నారు? Perfection. Coffee quality is one, another is ఈ షాపుల్లో బ్లెండింగ్
Yes, sir. Yes, sir. Yes, sir.
అది ఎంతవరకు చేయగలుగుతున్నారు?
that is where sir actually today
Testing, that is important. రెండే రాయాల్సిన కృష్ణ, కాఫీ తాగండి, అందరికి ఇవ్వండి.
కాఫీ ఇవ్వండి.
so that is where sir today మీరు ఇది ఈ రోజు అనౌన్స్ అనుకున్నాం sir, processing plant. If that is there then whole quality will be taken care sir. Product అంతా కూడా పల్పింగ్ వరకు ఐటీడీఎస్ లో ప్రాసెస్ చేసి final processing up to the powdering and packaging మనం జీసీసీ ద్వారా చేసి బ్రాండ్ చేసి చేయాలి sir. In case if something more is
అంటే మనమే చేస్తాము, out sourcing ఇచ్చి Projects అన్ని అవుట్ సోర్సింగ్ చేసి క్వాలిటీ అంతా మనం control చేసి
no no sir, outsourcing చేద్దాం sir. That's point sir. Other day when we gone for the G C C, same points we discuss it sir. Manu will not get into the process, process will outsource. Our role will be confined to role of supervision only, just from the standpoint of overseeing the quality. But otherwise whole thing will be outsourced.
నాకేంటంటే Yeah quality is important.
Yes,
ఆ క్వాలిటీ మీరు ఎంతవరకు చేయగలుగుతారు important.
we'll take care sir. Huge potential is there and we'll tie up with some big brands like Tata also sir.
తీసుకో తీసుకో.
ఏమన్నా బల్క్ లో తీసుకోవాలంటే వాళ్ళు కూడా డిస్పోజ్ చేస్తాం sir.
Yeah అన్ని ఇప్పుడు మనకు చెప్తాను నేను వచ్చాను.
Yes sir, sure sir.
తీసారు మా, తీసారు కదా, తీసుకున్నారు కదా, ఏ తీసుకున్నారమ్మా.
అమ్మ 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 Madam, there out, sir.
madam గారు మధ్యలో ఉండండి, మధ్యలో ఉండండి మేడం గారు. గ్రూప్ ఫోటో తాండ్రి దిగారు
వెళ్తాను కొంచెం జరగండి, వెళ్తాను.
సారే మధ్యాహ్నం హలో, సారే మధ్యాహ్నం హలో.
కానీ కానీ okay thank you thank you thank you
Sir, thank you so much.
ఏకలవే.
thank you
పదండి.
Tribal culture is depicted, sir. It is process, curated and processing.
ఇటండి ఇటండి ఉండమ్మా, నువ్వు ఇటు పక్క పక్క
ఎగ్జిబిషన్ డెవలప్ చేశారు సార్ మనం ఇది ప్రపంచ ఆదివాసీ సందర్భంగా.
పూర్వం వేసుకున్న నెక్లెస్లు అవి సార్, మొత్తం పూర్వీకులు వేసుకునేవన్నీ
ఇవి మన Andhra Pradesh ట్రైబల్ ఆర్నమెంట్స్, అది household categories, different measuring things, ఈ ఫుడ్ బౌల్స్. ఇవి చాలా ఓల్డ్ సార్. ఈ nose and ear ornaments, tribal ornaments, anklets, heavy weight, heavy heavy weight sir.
sir. ఇవి ఇంకా ఇవి ఇంకా వాడుతున్నారు సార్.
ఇది చూడండి,
ఇవైతే మా ఇంట్లో కూడా కాసుల పేర్లు, హారాలు మొత్తం అందరూ వాడుతున్నారు సార్ ఇవి.
కాయిన్ నెక్లెసెస్. ఇది వెయిట్ ఎందుకంటే ఫిజికల్ మూవ్మెంట్ రిస్ట్రిక్ట్ చేయడానికి న్యూలీ మ్యారీడ్. ఇది సున్నపగాయలు సార్. ఆ పాత రోజుల్లో ముసలి వాళ్ళు లేడీస్ డబ్బులు ఇంట్లో దాచుకొని చీర కిలగా టైట్ పెట్టుకుంటే చీర కూడా టైట్ ఉంటుంది కాకుండా ఇది ఇది నార్కోటిక్ పౌచెస్ అనమాట. పొగాకు, సున్నపు, మ్యాంగో షేప్ లో ఇది మ్యాంగో. అది ఈ ప్రపంచ ఆదివాసీ దీన్ని మనం ప్రిజర్వ్ చేసాం అనమాట ఈ ఎగ్జిబిషన్ ద్వారా. ఇది సెట్ అనమాట. ఇది కిచెన్ సెట్. రిచువల్ గా కూడా దీన్ని ఇంట్లో వాడడం జరుగుతుంది. వాళ్ళకి పులి పండుగ ఉంటుంది అనమాట. ఎక్కువ సారా అని మగవాళ్ళు ఎక్కువ. ఇది బీటర్, వుడెన్ బీటర్. మామూలుగా మన చింతకాయలు, కుంకుడుకాయలు. ఇది ఒక చిన్న పంప కి ఒక ఇంపార్టెంట్ ఫైవ్ సందర్భాన్ని ఫైవ్ సందర్భంలో పెట్టారు. ఆయన నిత్యం శివ పూజ చేసుకుంటూ చింతపల్లి పోలీస్ స్టేషన్ లో ఆర్మోర్స్ ని లిఫ్ట్ చేసేటప్పుడు రైట్ డౌన్ చేసి సో ఇతర ఫ్రీడమ్ ఫైటర్స్ ని కూడా వచ్చి జరుగుతారు సార్. ఇది ఇక్కడ ఆయన ఐడెంటిఫై చేశారు. మేజర్ బుడాలు స్పాట్ చేసి ఆయన ఐడెంటిఫై చేస్తే అక్కడ రాజేంద్ర పాలెంలో ఆయన అక్కడ చెట్టు కట్టి మేజర్ బుడాలు అనేటువంటి షార్ట్ చేశారు సార్. ఇది
Musical instruments.
Indigenous
మీరు ఇది ఎందుకు పెట్టలేదు? మనం తెలంగాణ
ఇవి ఇండిజినస్ మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్. అవి వైల్డ్ సీడ్స్ తో తయారు చేసినటువంటి వుడెన్ కౌ నెక్ బెల్. ఇది సన్నాయి చిన్నది. కావాలి. ఇది రణసింగ అంటారు సార్ దాన్ని. పెద్ద పెద్ద ఫెస్టివల్
ఇదే మోడర్నైజేషన్ అంతా వీళ్ళకి కూడా వచ్చింది.
వాళ్ళు కూడా అడాప్ట్ చేశారు ఇవి
ప్లేన్ ఏరియాలో మాదిగాస్ కూడా అదే పెట్టుకున్నారు.
సార్. సార్ నిజం. ఇవి మన రామ్ గంటం సార్,
మనం పది మంది వరకు పెట్టాం సార్.
పెంచు హనుమంతప్ప సార్. చిత్రపటాలు. ఇది జస్ట్
ఎవల్యూషన్ ఆఫ్ సొసైటీ sir different గా స్టార్టింగ్ అంటే గ్యాదరింగ్ లో వచ్చింది.
వెళ్ళింది
తర్వాత బో అండ్ యారో సార్, తర్వాత మనకు పోడు కల్టివేషన్ సార్, తర్వాత సెటిల్డ్ కల్టివేషన్. ఇండస్ట్రీలో ట్రైబల్స్ ఎక్కువ ఇన్వాల్వ్మెంట్ లేదు కాబట్టి అది లేదు.
Different basket.
ఇవి wide range of basket sir. వాళ్ళు ఇప్ప పిక్కలు ఏరేటప్పుడు, వేప పిక్కలు ఏరేటప్పుడు, నెక్స్ట్ వాళ్ళ పిల్లలు పిల్లలకు కూడా చిన్న చిన్న ఇస్తారు. ఇది animal husbandry. So cow neck belt wooden ఇది rain hat, different pestles, standing pestles, sickles అన్నమాట. ఈ జీలు కళ్ళు గట్టా వేసేటప్పుడు ఇవి ఉపయోగిస్తారు. ఇవి మూడు మిల్లెట్స్ కోయడానికి రకరకాల ప్రతిదానికి స్పెసిఫిక్ టూల్.
ఇప్పటికీ ఇవి- ఇవి వాడుతున్నారు సార్ ఎక్కువగా. కర్ర
ఇది పావు వర్షాకాలంలో వాడే విధంగా. నెక్స్ట్ వాళ్ళ తాలూకా లెవెల్స్ ఇవి, లోకలు.
సార్, ఇవి అంబలు చేసుకున్నాక వడ్డించడానికి ఇవే వాడతారు సార్. అంబలు
ఇది మేము డాక్యుమెంట్ చేసేటప్పుడు కంప్లీట్గా ఫీల్డ్ డాక్యుమెంటేషన్ ఇలా చేస్తాం సార్. ఎవరైనా మన ఇన్స్టిట్యూట్కి వచ్చి వాళ్ళ
మీరు ఏంటంటే మీరు ఈ పక్కన ఆ పక్క ఆ పక్క అటు వెళ్ళండి.
చూడండి, ఇది సాలూరు ప్రాంతంలోనే పారంకొండ ప్రాంతంలో చేసేది సార్.
ఓకే,
Go to the product, sir.
నమస్కారం.
It is, sir. Please, please, sir.
అవునా?
This side, sir.
They come from Paderu, sir.
ఇవి తయారు చేస్తున్నారు ఇప్పుడు.
అవును సార్, తయారు చేస్తున్నాం సార్.
ఎక్కడ ఎక్కడ అమ్ముతున్నారు?
ఇది ట్రైబల్ మ్యూజియంలో సార్, అరకు అరకు
ఎంతమంది చేస్తున్నారు ఇవి?
ఇది ముప్పై మంది చేస్తున్నారు సార్, ముప్పై మంది చేస్తున్నారు.
ఒక ఒక ఊర్లో మాత్రం చేస్తున్నారా?
ఒక ఊర్లో.
ఎక్కడ అమ్మగలుగుతున్నారు ఇవన్నీ?
ఇది ట్రైబల్ మ్యూజియంలో, గిరిజన ప్రాంతంలో.
అక్కడ అమ్మేస్తున్నారు.
అవును.
అరకేజీ.
అదే ఇది ఇక్కడ కూడా మదనపల్లి దగ్గర ఎక్కువ చేస్తారు.
అది ఆ ప్రొడక్ట్స్ అక్కడ కూడా పెట్టాం సార్.
మదన మదనపల్లి వాళ్ళు గిరిజనులు కాదనుకుంటా, మామూలు కూడా
చెంచులు, యానాదులు, ఎరుకలు వాళ్ళు అక్కడ ఉన్నారు సార్. మదనపల్లి ఏరియాలో, తిరుపతి ఏరియాలోకి వస్తారు సార్.
సమ్వేర్. మీరెక్కడమ్మా?
మేము బీసీ రోడ్ పేట, రాజరాజేశ్వరి పేట.
విజయవాడ సార్. నక్కల నక్కలు అనేసి S T sir.
ఇక్కడ విజయవాడ. ఇప్పుడు మీరు మీరు చేస్తున్నారు ఇవన్నీ?
మేము అన్ని చేసుకుని అల్లుకుంటాం సార్.
ఇప్పుడు కూడా చేస్తున్నారా?
ఇప్పుడు కూడా చేసుకుని అల్లుకునే ఉంటాం.
ఎన్ని కుటుంబాలు ఉన్నాయి?
ఐదుగురు పిల్లలు నాకు.
నీకు కాదు, మీ మీ దగ్గర ఎంతమంది మనుషులు?
మీ సొంతం ఎంతమంది? మీ సొంతం?
యాభై రెండు ఇల్లు.
యాభై రెండు ఇళ్ళు ఉన్నాయి.
పిల్లలన్నీ ఇప్పుడు పెళ్లి అయిపోయింది, ఇల్లు లేదు సార్. అందుకే మీ బాధ చెప్తే నేను వచ్చిన మా వాళ్ళందరూ.
నక్కల వాళ్ళు ఎంతమంది ఉంటారు రాష్ట్రంలో?
That my microscope minority sir.
అంటే యాభై వంద ఇండ్లు ఉంటాయి, అక్కడక్కడ ఉంటాయి ఇవన్నీ.
అవును.
అందుకే అడుగుతున్నా నేను. ఇలాంటి వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి హౌసింగ్ కానీ అవన్నీ ఏం చేయాలో వర్కౌట్ చేయండి. కలెక్టర్ గారు ఇమీడియట్ ట్యాప్ చేసి సెట్ చేయాలి, వర్కౌట్ చేయండి.